హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే చోలే కర్రీ. దీన్ని చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి కూడా తినచ్చండి. చోలే బటోరే అంటారు. ముందుగా ఒక బౌల్లో మనకు కావాల్సిన శనగలు ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలండి. నానాక ఇలా ఉంటాయి. కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి వాటిని. తర్వాత కొంచెం వాటర్ పోసుకుని 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. ఈలోపు ఒక మూకిడి తీసుకుని ఆ మూకిడిలో ఎండు కొబ్బరి, జీడిపప్పు వేసి బాగా వేపుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకున్నాక దాన్ని కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని మందపాటి ప్యాన్లో ఒక 5 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు వేసుకుని వేగాక ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. వాటిని బాగా వేపుకోవాలి. చూసారు కదండి, బాగా వేగాయి. ఇప్పుడు దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలండి, 1.5 స్పూను. అది కూడా వేగాక కొంచెం పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. అన్నిట్లో బాగా వేపుకోవాలి. ఆయిల్ అంతా బయటికి వచ్చేదాకా వేపుకోవాలండి. ఆయిల్ బయటకు వచ్చాక కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా ఉడకనివ్వాలి మసాలాలన్నీ. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేయాలి. అది కూడా బాగా వేగాక మనం టమాటాలు ప్యూరీ చేసుకుని పెట్టుకున్నామండి, వాటిని యాడ్ చేసుకోవాలి. అది కూడా బాగా వేగనివ్వాలండి. ఆయిల్ బయటకు వచ్చేదాకా వేపుకోవాలి, అప్పుడే బాగుంటుందండి టేస్ట్. చూసారు కదండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, కొబ్బరి జీడిపప్పు పేస్ట్, అది దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి.
అది బాగా మిక్స్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. చూసారు కదండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న శనగలు ఉన్నాయి కదండి, వాటిని యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, అప్పుడు యాడ్ చేసుకోవచ్చు ఆ వాటర్ని. నాకైతే కొంచెం పలుచగా ఉంది కాబట్టి నేను యాడ్ చేసుకోలేదండి, మరీ పలుచగా అయిపోద్దని. బాగా ఉడకనివ్వాలండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేయాలి. తర్వాత ఆయిల్ బయటకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ అంతా పైకి వస్తుంది, అప్పుడు దాకా ఉడికించుకోవాలి. చూడండి నాకు ఎలా వచ్చిందో. అలా ఉడికాక ఒకసారి మొత్తం కలుపుకుని వేడివేడిగా పూరీలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.